నిద్ర నిద్ర సరిగా లేకపోయినట్టు వచ్చే ఇబ్బందులు, నిద్ర ఎందుకు అవసరం, సరిగ్గా నిద్ర ఉండే వాళ్ళలో ఎంత ఉపయోగం ఉంటుంది, ఎంత మంచి ఉంటుంది, కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. మరి అలాంటప్పుడు ఈ నిద్ర అనే అంశం ప్రపంచ sleep day, world slee sleep day అని ఒక రోజు పెట్టాల్సిన అగత్యం, పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో మనం ఆలోచిద్దాం. మామూలుగా నిద్ర ఉండేయాల్సినటువంటి సమయం ఏమిటంటే ఏడు నుంచి ఎనిమిది గంటలు. ఆరోగ్యవంతులైన స్త్రీలు కానీ పురుషులు కానీ అరవై సంవత్సరాల లోబడి వాళ్ళకి ఏడు నుంచి ఎనిమిది గంటలు. అరవై సంవత్సరాలు ఎందుకు చెప్పామంటే చిన్నపిల్లలు అన్నట్టయితే ఎక్కువ నిద్రపోతారు. అరవై సంవత్సరాల తర్వాత మామూలుగానే సా న్యాయంగానే ఏమిటంటే వాళ్ళకి నిద్ర తక్కువ వస్తుంది. కాబట్టి వాళ్ళ నిద్ర ఏదో ఐదు గంటలు ఆరు గంటలు పోయినా సరిపోతుంది అని చెప్తా గణాంకాలు. నిద్ర వల్ల ఇబ్బంది అంతా అంతా కాదు. నిద్ర ఎవరికైతే తక్కువ ఉంటుందో వాళ్ళలో ఊబకాయం వస్తుంది, బరువు పెరిగిపోతారు. నిద్ర చక్కగా ఉండే వాళ్ళకి ఆకలి తక్కువ అవుతుంది. ఆకలి తక్కువ అయ్యేసరికి తినేది భోజనం తక్కువ అవుతుంది. తినే తక్కువ ఉన్నట్టయితే బరువు కూడా తగ్గుతుంది. ఇవన్నిటికీ దానికి లింక్ ఉన్నది. నిద్ర చక్కగా పోయి తెల్లవారు ఇప్పుడు నాలుగు ఐదుకి లేచేవాళ్ళు పదిన్నర ఆ టైం కల్లా. ఇందులో కూడా నిద్రలో కూడా ఒక మాట ఉంది, రెమ్ స్లీప్ అని, ర్యాపిడ్ ఐ మూమెంట్ స్లీప్ అని. అది డెబ్బై ఏడు ఉండాలి. ఇప్పుడు మన భారతదేశంలో ఈ డెబ్బై ఏడు అనేది రోజు రోజుకు తగ్గిపోతూ ఉంది. ఇక్కడ కొంతమంది ఆర్గ్యూ ఏం చేస్తారంటే, అసలు నువ్వు నేను పడుకున్నాను ఆరు గంటలు ఏడు గంటలు, ఒక చిన్న విషయం మీకు జ్ఞప్తికి తీసుకురావాలి. సృష్టికర్త తయారు చేసినప్పుడే ప్రతి వ్యక్తి పదిన్నర రాత్రి నుంచి నాలుగు ఐదు వరకు నిద్రపోవాలని ఆయన నిర్దేశించాడు. అది మన వాళ్ళు ఇప్పుడు పన్నెండుకో ఒంటి గంటకు పడుకొని ఎనిమిది గంటలు లేచానంటే మీరు న్యాచురల్ స్లీప్ అనే మాటలో మీరు లేరు, ఆ గ్రేడ్లో లేరు. నిద్ర పడుకోవడం అన్నదే ఒకటి క్రైటీరియా కాదు. దయచేసి నేను మధ్యాహ్నం రెండు రెండు గంటలు నిద్రపోతాను, అది కూడా ఉపయోగకరమైన నిద్ర కానే కాదు. మీరు మధ్యాహ్నం రాత్రి భోజనం చేశారు, శరీరానికి శరీరంలో ఉండే అవయవాలన్నిటికీ కూడా రెస్ట్ అవసరం కదండి. అవి మర యంత్రంలాగా పనిచేసి పనిచేసి అరిగిపోవు. కాబట్టి నిద్ర సమయంలో మనం నిద్ర తీసుకుంటున్నప్పుడు ఈ అవయవాలన్నీ కూడా పనితనం తగ్గించి, ఇప్పుడు భోజనం చేశారు, చక్కగా నాన్ వెజిటేరియన్తోనే సృష్టిగా భోజనం చేశారు, తప్పేం లేదు. మరి అది అరగాలి కదా, దానికి పనిచేసేది ఎవరు? జీర్ణాశయం. ఈ జీర్ణాశయం మనం రెస్ట్ ఇవ్వకపోతే, ఒక పక్క నుంచి మామూలుగా చక్కగా భోజనం చేశాం మనం, అదే కాకుండా మళ్ళీ పడుకోవడం అనేది ఎప్పుడో రెండు గంటలకు పడుకుంటే జీర్ణం అవడానికి సమయం ఎక్కడుంది మీరు ఆలోచించాలి. దానివల్ల సరిగదా ఈ యాసిడ్ అనేది కూడా తయారై దానిలో లేనిపోని ఇబ్బందులు కూడా వస్తున్నాయి. అదే కాకుండా ఎవరికైతే నిద్ర తక్కువ ఉంటుందో వాళ్ళ ప్రొడక్టివిటీ తక్కువ ఉంటుంది, యాక్టివిటీ తక్కువ ఉంటుంది, చిరాకు విరాకుగా ఉంటారు. నిద్ర అసలు డ్రైవింగ్ చేసేటప్పుడు ఎవరికో యాక్సిడెంట్లు అయిపోతాయి. నిద్ర అనేది నార్మల్ కదండి. నిద్ర కానీ సరిగ్గా చేసేటట్టయితే, ఇప్పుడు అథ్లెట్స్ ఉన్నారు, ఆటగాళ్ళు ఉన్నారు, ఏ ఆట అయినా కానీ వాళ్ళకి రాత్రంతా నిద్ర, ఏదో రేపు గేమ్ ఉండగా రాత్రి నిద్ర చాలా చాలా ముఖ్యం. ఏ కారణాల వల్ల రకరకాలు మనం వింటూ ఉంటాం, ఏ కారణం వల్ల నిద్ర కానీ తక్కువైతే ఆటలో వాళ్ళకి ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ తక్కువైపోతుంది.
దాని వలన ఎంత గొప్ప ఆటగాడైనా కూడా వాళ్ళ తాలూకా బయటకు వచ్చేటువంటి ఎబిలిటీ అనేది తక్కువ ఉంటూ ఉంటుంది. అదే కాకుండా నిద్ర తక్కువ ఉన్న వాళ్ళలో ఈ రోగ నిరోధక వ్యవస్థ అని ఒకటి ఉంటుంది, ఇంగ్లీష్లో ఇమ్యూనో సిస్టమ్. కోవిడ్ టైంలో ఇది బాగా దాని ముఖ్యత బయటకు వచ్చింది. ఎవరికైతే ఇమ్యూనో సిస్టమ్ అనేది వీక్ అవుతుందో ఏ చిన్న ఇన్ఫెక్షన్ కానీ ఏ ప్రాబ్లం కానీ వాళ్ళు బలి అవుతారు. నిద్ర తక్కువైన వాళ్ళు ఇమ్యూన్ సిస్టమ్ అనేది రోగ నిరోధక వ్యవస్థ భగవంతుడు అందరికీ అమర్చాడు, అది ఆ వ్యవస్థ బలహీనమైపోతుందట. ఇది కూడా అందరూ గమనించాలి. అదే కాకుండా ఇన్ఫ్లమేషన్ అంటారు. నిద్ర ఎవరికైతే తక్కువ ఉంటుందో వాళ్ళు ఒక రకమైనటువంటి ఇన్ఫెక్షన్ వచ్చే పద్ధతి ఇన్ఫ్లమేషన్ అని ఒక తయారవుతూ ఉంటుంది. దానిని ఇన్ఫ్లమేటరీ బౌల్ డిజీజ్ అని అంటే ఏమిటి? నిద్ర ఏదో సగం లేకపోవడం, భోజనం ఇష్టం వచ్చింది తీసుకోవడం, తెల్లవారు లేచేసరికి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నాలుగు ఐదు సార్లు వాష్రూమ్కి వెళ్ళాల్సినటువంటి ఇబ్బంది, అంటే ఏదైనా కానీ వ్యక్తి సంతోషంగా ఉండలేడు. కాబట్టి నిద్ర అన్నది ఇన్ని విషయాల ద్వారా మీరు చాలా చాలా ముఖ్యంగా గమనించాలి. నిద్ర రావడానికి ఏవో చిన్న చిన్న చిట్కాలు ఉన్నాయి. ఉదాహరణకు రాత్రి భోజనం చేశారు, ఒక ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాలు మీరు వ్యాయామం చేయండి, వాకింగ్ చేయండి, సింపుల్గా మీ ఇంట్లోనే, బయటకు వెళ్ళి చేయక్కర్లేదు. నిద్ర కానీ రాకపోతే కొంతమంది చెప్తున్నారు పడుకునే ముందు భోజనం అయిన తర్వాత ఒకసారి చల్లటి నీళ్ళతో స్నానం చేయమని. మీకు ఇష్టం లేకపోతే వేడి నీళ్ళతోనైనా చేయొచ్చు. దానివల్ల మీకున్న టెన్షన్స్ అన్న తగ్గుతాయి, ప్రశాంతంగా నిద్రపోతారు. ఏదైనా కానీ ఆ ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర అనేది మీకు చాలా ముఖ్యం. అదే కాకుండా ఒక వే నులివెచ్చని పాలలో ఏదో ఏలక పండుగ తాలూకా ఏలక అంటే దాని తాలూకా పొడి కానీ, లేదు ఈ బాదాం తాలూకా ఏదైనా ఒక పొడి కానీ వేసి తీసుకున్నట్టయితే కూడా మంచి నిద్ర వస్తుందని చెప్తున్నారు. ఇంకా రకరకాలు ఉన్నాయి, ఎన్నో చిట్కాలు ఉన్నాయి. అదే కాకుండా మీది ఇప్పుడు ఏదైతే డిజిటల్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నవి ఏదైతే ఉందో ఐప్యాడ్ కానీ మొబైల్ కానీ లేకపోతే ల్యాప్టాప్ అన్నది మీరు నిద్రకు ఉపక్రమించే ముందు గంట నుంచి రెండు గంటల సేపు మీ బెడ్రూమ్ నుంచి దూరంగా ఉండాలి. ఏదో మెసేజ్ వస్తుంది, దాన్ని చూడటం, దానివల్ల డిస్టర్బెన్స్ అవ్వడం, ఇంకా నిద్ర మీకు పట్టదు. ఎక్కువ మందికి అవసరం రాత్రి మీద ఏదో ఎమర్జెన్సీ కాల్ వచ్చి ఏదో డాక్టర్ లాంటి మా వాళ్ళకి తప్ప ఎంతమందికి వస్తాయి చెప్పండి. కాబట్టి మీరు నిద్రకు ఉపక్రమించే ముందు ఇవన్నీ సాధనాలు కూడా మీ బెడ్రూమ్ నుంచి బయట ఉండాల్సిన అవసరం చాలా ఉంది. రాత్రి పడుకునే ముందు సాధ్యమైనంత తక్కువగా టీవీ చూడండి. మీరు ఒక పుస్తకం చదువుకోండి, మంచి పుస్తకం, మీకు ఇష్టమైన పుస్తకం చదువుకోండి, న్యూస్ పేపర్ చదవండి, దానివల్ల చక్కగా మీకు నిద్ర పడుతుంది. ఎంతసేపు మీరు టీవీ చూస్తే దానివల్ల మీరు పడుకోవాలని ప్రయత్నం చేసినా తప్ప, బెడ్ మీద తిరగడం అటు ఇటు పడడం తప్ప నిద్ర పట్టేదానికి ఆస్కారం తక్కువ ఉంటుంది. అదే కాకుండా ఈ మొబైల్ ఫోన్లో వచ్చేటువంటి బ్లూ లైట్ వల్ల మీకు చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. ఏదైతే నిద్ర కోసం మెలటోనిన్ ఒక హార్మోన్ అవసరం, ఈ హార్మోన్ తాలూకా తయారీ అన్నమాట తక్కువైపోతుందట. కాబట్టి ఏదో మీరు అవుల్ అని అంటాం, ఏది గుడ్లగూబలాగా రాత్రి అంతా మెలకుగా ఉండి నిద్ర పట్టదు నిద్ర పట్టదు బాధపడడం, భయపడడం, గాబరా పడడం, దానివల్ల మీ బీపీ పెరగడం, ఇంకా దాంతో అసోసియేటెడ్ అన్నీ ఉంటాయి. కాబట్టి నిద్ర అన్నది అందరికీ ఏ వ్యక్తికైనా ఇచ్చినటువంటి గొప్ప వరం.
నిద్ర అన్నది లేకుండా మనం కానీ లేనిపోని ఇబ్బందులకు పోతూ ఉంటే ఇది చాలా కష్టం అవుతుంది. కానీ కొన్ని కొన్ని ప్రొఫెషన్లో తప్పని పరిస్థితి. ఉదాహరణకు డాక్టర్గా మేము రాత్రి ఎమర్జెన్సీ వచ్చిందంటే వెళ్ళాల్సి ఉంటుంది. అదే కాకుండా సాఫ్ట్వేర్ నిపుణులు, ఎందుకంటే అక్కడ వాళ్ళ క్లయింట్ అమెరికాలో మెలకువగా ఉన్న టైంలో ఈ వ్యక్తి కూడా మెలకువగా ఉండాలి. నిజానికి ఏమిటంటే భారతదేశంలో నిద్రపోయే సమయం, అక్కడ నిద్రపోయే సమయంలో ఈ వ్యక్తి మెలకువగా ఉంటాడు, పడుకుంటాడు. కాబట్టి ఇక్కడ దీనివలన ఈ సర్కేడిక్ రిథమ్ అని ఉంటుంది. అంటే ఒక శరీరంలో ఒక సైకిల్ ఉంది. ఈ టైంలో నిద్రపోవాలి, ఈ టైంలో మెలకువగా ఉండాలి. దానివల్ల మీ శరీరం అంతా దానికి అనుగుణంగా తయారై ఉంటుంది. శరీరంలో అవయవాలను పనిచేస్తాయి. ఇందులో ఏ తారతమ్యం వచ్చినా కూడా మీకు ఇబ్బంది వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. నిద్ర తక్కువడంలో వచ్చేటువంటి ఇబ్బందులు, దానివలన వచ్చిన స్థితిగతులు మీకు నేను చెప్పాను. అన్ని జాగ్రత్తలు తీసుకొని హాయిగా సంతోషంగా సరైన నిద్రపోయి ఆరోగ్యంగా ఉండండి.